బోనాల పండుగ కోసమని ఇంటికి తాళం వేసి బ్యాంకులో తాకట్టు పెట్టిన వస్తువులను అప్పు కట్టి తెచ్చి ఇంటి బీరువాలో ఉంచి పట్నం పోతే ఇల్లు గుల్ల చేసిన దొంగలు. బ్యాంకులో తాకట్టు పెట్టిన వస్తువులను అప్పు కట్టి తెచ్చి ఇంటిలో పెట్టుకుంటే తాళం వేసిన ఇంట్లోకి చొరబడి ఇరవై తులాల బంగారు నగలు అపహరించిన ఘటన మహబూబ్ నగర్ జిల్లా jadcherla పట్టణ కేంద్రంలో చోటు చేసుకుంది. సాయివంశీ కాలనీలో నివాసం ఉంటున్న గడ్డంపల్లి వరలక్ష్మి అనే మహిళ బోనాల పండుగ కోసమని తన కూతురితో కలిసి ఇంటికి తాళం వేసి హైదరాబాద్ లో బంధువుల ఇంటికి వెళ్లారు. ఇదే అదునుగా భావించిన దొంగలు గేట్ తాళం విరగొట్టి ఇంటిలోకి ప్రవేశించి ఇల్లు గుల్ల చేశారు. గేటు తాళం విరగొట్టి ఉండడాన్ని గమనించిన చుట్టుపక్కల వారు ఇంటి యజమానురాలికి ఫోన్లో సమాచారం తెలియజేశారు. దీంతో హుటాహుటిన ఇంటికి చేరుకొని చిందరవందరంగా పడి ఉన్న వస్తువులను చూసి పోరున విలపిస్తూ బీరువాలో దాచి ఉంచిన ఇరవై తులాల బంగారు నగలు కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు లూస్ టీంను రప్పించి ఆధారాలు సేకరించారు. గాజులు, చంద్రహారం, రెండు నెక్లెస్లు, కమ్మలు, ఉంగరాలు మొత్తం ఇరవై తులాల నగలు అపహరణకు గురైనట్టు బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలాన్ని ఏఎస్పీ రత్నం, jadcherla సిఐ కమలాకర్ పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
మరి ఇవన్నీ ఇంటికాడ పెట్టి ఊరుకోతారు మీరు. మరి ఈడ ఉండాలి.
ఇది
ఏమేమి ఉన్నాయమ్మా?
సార్ ఇరవై తులాల గోల్డ్ ఉంది సార్.
ఆ.
చంద్రహారం అమ్మది, ఇది నాది పెద్ద గొలుసు.
అవన్నీ అవన్నీ పెట్టుకొని పోతారా? తెలివి ఉండాలి కొంచెం అన్న మీకు.
పెట్టకూడదమ్మా ఇంట్లో. ఇప్పుడు ఏ ఏ ఊరు? ఎన్ని రోజులు జడ్చర్లకు వచ్చి?
త్రీ అంటే వన్ ఇయర్ అవుతుంది సార్ ఇక్కడ.
ఆ, మరి మేము రెగ్యులర్ అవేర్నెస్ చేస్తున్నాము, దొంగతనాలు అయితే ఇళ్ళలో ఏం పెట్టకూడదని.
అంటే బంగారు గోల్డ్ లోన్ గోల్డ్ ఇడిపించుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాము. మేము హైదరాబాద్ పోయి పోయి వచ్చేలోపే గోల్డ్ ఇల్లు పగలగొట్టి గోల్డ్ ఎత్తుకుపోయారు, డబ్బులు ఎత్తుకుపోయిండ్రు. దయచేసి మాకు మా వచ్చేటట్టు చేయండి. దయచేసి అందరి సహకారంతో మా మా బంగారం మా పైసలు మాకు వచ్చేటట్టు ప్రయత్నం చేయండి అని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ఓకే.